ఆధ్యాత్మిక స్నేహ నుండి అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నతని విద్య బైబిల్ వాక్యము సంఖ్యాకాండము ముప్పై ఒకటవ అధ్యాయము మరియు ఎహోవా మిద్యానీయులు ఇస్రాయేలుకు చేసిన హింసకు ప్రతిహింస చేయుడి తరువాత నీవు నీ స్వజనుల యొద్కు చేర్చబడదు అని మోషేకు సెలవీయగా మోషే ప్రజలతో మీలో కొందరు యుద్ధ సన్నద్ధులై మిద్యానీయుల మీదికి పోయి మిద్యానీయులకు ఎహోవా విధించిన ప్రతిదండన చేయనట్లు ఇస్రాయేలీయుల గోత్రములన్నిటిలోనూ ప్రతి గోత్రములో నుండి వేయేసి మందిని ఆ యుద్ధమునకు పంపవలెనను అట్లు గోత్రం ఒక్కింటికి వెయ్యి మంది చొప్పున ఇస్రాయేలీల సేనల్లో నుండి పన్నెండు వేల యుద్ధవీరులు ఏర్పరచబడగా మోసే వారిని అనగా ప్రతి గోత్రము నుండి వేయసి మందిని యాజకుడుగు ఎలియాజరు కుమారుడైన ఫినేహాసును పంపెను అతని చేతిలోని పరిశుద్ధమైన ఉపకరణములను ఊదుటకు బోరలను యుద్ధమునకు పంపెను యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు వారు మిథ్యానియులతో యుద్ధము చేసి మగవారిని అందరినీ చంపి చంపబడిన ఇతరులు గాక మిథ్యాను రాజులను అనగా మిద్యాను ఐదుగురు రాజులైన ఏవిని రేకేమును సూరును హూరును రేబను చంపిరి బేరు కుమారుడైన బిలామును ఖడ్గముతో చంపిరి అప్పుడు ఇస్రాయేలీలు మిద్యాను స్త్రీలను వారి చిన్నపిల్లలను చెరపట్టుకొని వారి సమస్త పశువులను వారి గొర్రె మేకలన్నిటినీ వారి కలిగినది యావత్తును దోచుకొనిరి మరియు వారి నివాస పట్టణములన్నిటినీ వారి కోటలన్నిటినీ అగ్ని చేత కాల్చివేసిరి వారు మనుషులనేమి పశువులనేమి సమస్తమైన కొల్లసొమ్మును మిద్యానీయుల ఆస్తిని యావత్తును తీసుకొనిరి తర్వాత వారు మోయాబు మైదానముల్లో ఎరుకో ఎద్దనున్న యోర్ధాను దగ్గర దిగియున్న దండులో మోషే యొద్దకును యాజకుడైన ఎలియాసరు ఇస్రయలీల సమాజమునొద్దకును చెరపట్టబడిన వారిని అపహరణములను ఆ కొల్ల సొమ్మును తీసుకుని రాగా మోషేయు యాజకుడైన ఎలియాజర్ను సమాజ ప్రధానులందర్నూ వారిని ఎదుర్కొనుటకు పాలెములో నుండి వెలుపలికి వెళ్ళిరి అప్పుడు మోషే యుద్ధ సేనలో నుండి వచ్చిన సహస్రాధిపతులను శతాధిపతులను సేనానాయకుల మీద కోపపడెను మోషే వారితో మీరు ఆడవారిని అందరినీ బ్రతుకనిచ్చితిరా ఇదిగో బిలాము మాటను బట్టి పేయరు విషయంలో ఇస్రాయేలీల చేత ఎహోవా మీద తిరుగుబాటు చేయించిన వారు వీరు కారా అందుచేత ఎహోవా సమాజంలో తెగులు పుట్టిండను కదా కాబట్టి మీరు పిల్లల్లో ప్రతి మగవానిని పురుష సంయోగము ఎరిగిన ప్రతి స్త్రీని చంపుడి పురుష సంయోగం ఎరగని ప్రతి ఆడపిల్లను మీ నిమిత్తము బ్రతకనీయడి మీరు ఏడు దినములు పాలెం వెలుపల ఉండవలెను మీలో నరుని చంపిన ప్రతి వాడును చంపబడిన నరుని ముట్టిన ప్రతి వాడును మీరును మీరు చెరపట్టిన వారును మూడవ దినమున ఏడవ దినమున మిమ్మల్ని మీరే పవిత్రపరుచుకొనవలెను మీరు బట్టలన్నిటినీ చర్మ వస్తువులన్నిటినీ మేక వెంట్రుకుల వస్తువులన్నింటిని కొయ్య పవిత్ర పవిత్రపరచవలనను అప్పుడు యాజకుడవు ఎలియాజరు యుద్ధమునకు పోయిన సైనికులతో యహోవా మోషకు ఆజ్ఞాపించిన విధి ఏదనగా మీరు బంగారును వెండిని ఇత్తడిని ఇనుమును తగరమును సీసమును అనగా అగ్ని చేత చెడని సమస్త వస్తువులను మాత్రము అగ్నిలో వేసి తీయవలను అప్పుడు అవి పవిత్రమగును అయితే పాప పరిహార జలము చేతను వాటిని పవిత్రపరచవలను అగ్ని చేత చెడినట్టి ప్రతి వస్తువును నీళ్లలో వేసి తీయవలను ఏడవ దినమున మీరు మీ బట్టలు ఉదుక్కొని పవిత్రులైన తరువాత పాలెంలోనికి రావచ్చున నేను మరియు యహోవా మోషేకు ఎలాగూ సెలవిచ్చాను నీవును యాజకుడైన ఎలియాజర్ను సమాజం యొక్క పితరుల కుటుంబముల్లో ప్రధానులను మనుషులను మనుషులలోనేమి పశువులలోనేమి చెరపట్టబడిన దోపుడు సొమ్ము మొత్తమును లెక్కించి రెండు భాగములుగా చేసి యుద్ధమునకు పోనుకొని సేనగా బయలుదేరిన వారికి సగమును సర్వ సమాజమునకును సగమును పంచిపెట్టవలను మరియు సేనగా బయలుదేరిన యోధుల మీద యుహోవాకు పన్ను కట్టి ఆ మనుషుల్లోనూ పశువుల్లోనూ గాడిదల్లోనూ గొర్రె మేకల్లోనూ ఐదు వందలకి ఒకటి చొప్పున వారి సగములో నుండి తీసుకొని ఇహోవాకు ప్రతిష్టార్పణముగా యాజకుడైన ఎలియాజరుకు ఇయ్యవలెను మనుషుల్లోను పశువుల్లోను గాడిదల్లోనూ గొర్రె మేకల్లోనూ సమస్త విధముల జంతువుల్లోనూ యాభదింటికి ఒకటి చొప్పున ఇస్రేలీల సగములో నుండి తీసుకుని ఇహోవా మందిరమును ఎలుపు ఇయ్యవలెను ఇహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు మోషేయు యాజకుడైన ఎలియాజర్ను చేసిరి ఆ దోపుడు సొమ్ము అనగా ఆ సైనికులు కొల్లపెట్టిన సొమ్ములో మిగిలినది ఆరు లక్షల డెబ్బది ఐదు గొర్రె మేకలను డెబ్బది రెండు వేల పశువులను అరవది ఒక వెయ్యి గాడిదలను ముప్పది రెండు వేల మంది పురుష సంయోగమెరగని స్త్రీలను అందులో ఆరో వంతు అనగా సైన్యముగా పోయిన వారి వంతు గొర్రె మేకల లెక్క ఎంతనగా మూడు లక్షల ముప్పది ఏడు వేల ఐదు వందలు ఆ గొర్రె మేకల్లో ఎహోవాకు చెల్లవలసిన పన్ను ఆరు వందల డెబ్బది ఐదు ఆ పశువులు ముప్పై ముప్పది ఆరు వేలు వాటిలో ఎహోవా పన్ను డెబ్బది రెండు ఆ గాడిదలు ముప్పది ఐదు ముప్పది వేల ఐదు వందలు వాటిలో ఎహోవా పన్ను అరవై ఒకటి మనుషులు పదనారు వేల మంది వారిలో ఎహోవా పన్ను ముప్పది ఇద్దరు ఎహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు మోషే పన్నును అనగా ఇహోవాకు చెల్లవలసిన ప్రతిష్టార్పణమును యాదకుడైన ఎలియాజునకిచ్చెను సైనికుల మోషే తీసుకొని తీసుకుని ఇచ్చిన సగము నుండి లేవియలకిచ్చెను మూడు లక్షల ముప్పది ఏడు వేల ఐదు వందల గొర్రె మేకలను 36,000 ముప్పది వేల ఐదు వందల గాడిదలను పదినారు వేల మంది మనుషులను సమాజమును కలిగిన సగమై ఉండగా మోసే ఇస్రయలీలకు వచ్చిన ఆ సగము నుండి మనుషుల్లోనూ జంతువుల్లోనూ యాభదింటికి ఒకటి చొప్పున తీసి యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు యెహోవా మందిరమును కాపాడు ఇచ్చెను అప్పుడు సేనా సహస్రముల నియామకులు అనగా సహస్రాధిపతులను శతాధిపతులను మోసేద్దుకు వచ్చి నీ సేవకులమైన మేము మా చేతి క్రిందనున్న యోధులను లెక్కించి మొత్తము చేసితిమి మాలో ఒక్కడైనను మొత్తమునకు తక్కువ కాలేదు కాబట్టి ఎహోవా సన్నిధిని మా నిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగునట్లు మేము మాలో ప్రతి మనుషునికి దొరికిన బంగారు నగలను గొలుసులను కడియములను ఉంగరములను పోగులను పతాకములను యెహోవాకు అర్పణముగా తెచ్చియున్నామని మోషేయు యాజకుడైన ఎలియాజరు నగలుగా చేయబడిన ఆ బంగారును వారి వద్ద తీసుకొనిరి సహస్రాధిపతులను శతాధిపతులను ప్రతిష్టార్పణముగా ఎహోవాకు అర్పించిన బంగారం అంతయు పదినారు వేల ఏడు వందల యాభై తులములు ఆ సైనికుల్లో ప్రతి వాడునూ తన మట్టుకు తాను కళ్ళ సొమ్ము తెచ్చుకుని ఉండెను అప్పుడు మోషేయు యాజకుడైన ఎలియాజర్ను సహస్రాధిపతుల యొద్ నుండి శతాధిపతుల యొద్ నుండి ఆ బంగారును తీసుకొని యహోవా సన్నిధిని ఇస్రాయేలీలకు జ్ఞాపకార్థముగా ప్రత్యక్షపు గుడారమున ఉంచిరి ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక ఆమెన్